తిరుమలలో అన్యమతస్తులను తొలగించాలంటే ముందుగా TTD JEO వీరబ్రహ్మం గారిని తొలగించాలి. యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ శాఖకు బదిలీ చేయాలి. మాజీ ఎంపీ చింతమోహన్ గారు చెప్పినట్టు ఐదు వేల మందికి పైగా ఉన్నారని, అది నిజం, అక్షర సత్యం. పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్నిట్లో కలిపితే ఐదు వేల మందికి పైగా ఉన్నారు. బండి సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏకీభవిస్తున్నాం. సనాతన ధర్మం నాశనం అవ్వాలని కోరుకునే ఏకైక అది మతమనాలో లేకపోతే మోటి మనాలో పైశాచికత్వం అనాలో బ్రహ్మకుమారుని యొక్క ఏజెంట్ మన ఏ TTD JEO వీరబ్రహ్మం గారు. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం KIRAN RAYS అనే నా ఈ ఛానల్ దయచేసి మీరు చివరి దాకా చూడండి ఈ వీడియోని. మీకు నచ్చితేనే లైక్ చేయండి, వెంటనే షేర్ చేయండి. ఎందుకురా అంటే ఏం జరుగుతుంది మన TTDలో, ఏమవుతోంది, ఏ విధంగా మనం హిందువులు అనే వాళ్ళం బాధపడుతున్నామని ప్రతి ఒక్కరికి తెలియాలి. నిద్రపోతున్నటువంటి హిందువులు మేలుకోవాలి. కాబట్టి దయచేసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ముందుకెళ్తారు.